Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం సెక్స్ ఎడ్యుకేషన్ అవేర్నెస్లో భాగంగా చాలామంది కూడా స్వప్నస్ఖలన సమస్యతో బాధపడుతున్నారు. ఈ సమస్య దేనివల్ల వస్తుంది, ఈ సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, అది ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చాలామందికి ఏం చేస్తున్నారంటే హస్తప్రయోగం సమస్య అధికంగా ఉంది. చాలా మందిలో చాలామంది అధికంగా హస్తప్రయోగం చేస్తున్నారు. ఇది మంచా చెడా తెలియక, దాని గురించి అవగాహన లేక వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు వెళ్తున్నారు. తర్వాత తీరా ఇది మంచా కాదా లేదా కొంచెం చెడు అని ఎవరో ఒకరు చెప్పడం వల్ల తెలుసుకొని ఒకేసారి మానివేస్తారు. అలా మానివేయడం వల్ల బాడీలో అన్ని రకాల హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్సింగ్ అవుతూ ఉంటాయి. దీనికి సంబంధించినవి రెగ్యులర్గా మనం పలానా టైంకి చేస్తున్నాం, ఆ టైంకి మీరు చేయలేదు, ఇప్పుడు ఆటోమేటిక్గా మీ మైండ్ హార్మోన్స్ రిలీజ్ చేసేస్తుంది. ఓకేనా? అలవాటు పడిపోయింది బాడీ కాబట్టి. ఓకేనా? కాబట్టి ఆ టైం కాగానే మీ మైండ్ ఆటోమేటిక్గా హార్మోన్స్ రిలీజ్ చేసేస్తుంది. మీరు హస్తప్రయోగం చేయరు, వీర్యం బయటికి రాదు. సో లోపల లూబ్రికేషన్స్ అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోతే జరుగుతుంటుంది. రాత్రి ఏం చేస్తారు, ఏ అమ్మాయిని ఊహించుకుంటానో ఎవరిని ఊహించుకుంటున్నాో పడుకుంటారు. ఈ పడుకోవడం వల్ల ఆటోమేటిక్గా మీకు ఆ వీక్నెస్ అనేది వచ్చేసి వీర్యం దానంతట అదే బయటకు వచ్చేస్తూ ఉంటుంది. మీరు ఆపిన ఆపదు, తెల్లా చూసుకుంటే అంత పాయింట్లో కానీ డ్రాయల్లో కానీ నిండిపోతుంది. అట్లా ఆటోమేటిక్గా అదే వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని మనం ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా, ఎంత ఆపుదాం అనుకున్నా దాన్ని మనం ఆపలేము, అది రాకుండా. మళ్ళీ ఏం చేయాలి, హస్తప్రయోగం. హస్తప్రయోగం చేయొద్దు, చేతులు కట్టుకొని కూర్చున్నాం మనం హస్తప్రయోగం చేస్తే కథమే మన పని. హస్తప్రయోగం చేయొద్దు, ఈ సమస్యలు తగ్గాలి. అందుకే నేను చెప్పేది ఏంటంటే హస్తప్రయోగం వల్ల ఇలాంటి సమస్యలే వస్తాయి. కొంతమందిలో మూత్రం ద్వారా కూడా వీర్యం పోయే వాళ్ళు ఉన్నారు, బాడీ ఓవర్ హీట్ అయ్యి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యి. కాబట్టి ఈ స్వప్నస్ఖలనం సమస్యతో బాధపడే వాళ్ళు ఒకేసారి హస్తప్రయోగం అనేది మానివేయకూడదు. క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గించుకోవాలి. ఒకేసారి మానేసినంత మాత్రాన మీరు మంచోళ్ళేం కాదు, మీ బాడీ అంతా ఏం సెట్ కాదు ఒకేసారి. ఓకేనా? సో అది మనకు సంబంధించిందే, చేసుకోవదని లేదు, అది మగవాళ్ళ యొక్క హక్కు. హస్తప్రయోగం చేసుకోవడం వాళ్ళ యొక్క హక్కు, అది దాన్ని వద్దనే అధికారం ఎవరికీ లేదు. దానికి ఒక లిమిటేషన్ ఉంది, దాన్ని కాపాడుకోవాలి. దానివల్ల మనకి ఫ్యూచర్లో చాలా పనులు ఉన్నాయి. ఓకేనా? కాబట్టి దాన్ని కాపాడుకోవాలి అంటే దాని మీద ఎక్కువ స్ట్రెస్ చేయకుండా, ఎక్కువ బరువు బాధ్యతలు పెట్టకుండా అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడుకోవాలి. ఓకేనా? కాబట్టి వీక్లీ వన్స్ అలా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ స్వప్నస్ఖలనం సమస్య కూడా క్రమక్రమంగా తగ్గిపోతుంది. శరీరం అంతా కూడా వేడి ఎక్కడం, హెయిర్ ఫాల్ అవ్వడం, కంటి కింద నల్లగా రావడం, షివరింగ్ రావడం, ఏదైనా టైంకి మర్చిపోవడం, మతి ప్రాబ్లం లాంటి రావడం, హెడేక్ రావడం, ఇలాంటివి కూడా సాధారణంగా జరుగుతూ ఉంటుంది. వీటన్నిటిని కూడా మనం ఒక పద్ధతి ప్రకారం కంట్రోల్ చేసుకొని మంచి అవగాహన కనుక తెచ్చుకున్నట్లయితే, పాజిటివ్ థింకింగ్లో కనుక వెళ్ళినట్లయితే, అంటే వేరే దాని మీదకి మనం కాన్సన్ట్రేషన్ చేసుకోవాలి. సరదాగా గేమ్స్ ఆడుకోవడం, క్రికెట్, టెన్నిస్, అవుట్డోర్ గేమ్స్ ఆడుకోవడము, ఏదో ఒక వర్క్ మీద బయటికి వెళ్ళడాలు, ఏదైనా వర్క్ చేసుకోవడాలు, అలా డైవర్ట్ చేసుకోవాలి. ఈ డైవర్షన్ వల్ల మీకు సమస్యలు అనేవి క్రమక్రమంగా తగ్గిపోతాయి. ఖాళీగా ఉండి ఊరికే ఆలోచించడం వల్లనే ఈ సమస్యలు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యలతో ఉన్న వాళ్ళు నేను చెప్పిన విధంగా డైవర్ట్ చేసుకుంటూ నేను చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే ఈ సమస్యలు అనేవి క్యూర్ అవుతాయి. ఒకవేళ నిజంగా మీరు చాలా రోజుల నుంచి ఇలాంటి సమస్యలతో మీరు ఎన్ని కంట్రోల్ చేసినా, ఎన్ని చిట్కాలు వాడినా క్యూర్ అవ్వడం లేదు అని అనుకుంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. తీసుకోకపోతే చాలా సమస్యలు ఎదుర్కొంటారు. దీని ఇంద్రియ నష్టం జరిగినట్లయితే బాడీ చాలా వీక్ అయిపోతుంది. కాబట్టి దీనికి మీరు ఒకవేళ ఇలాంటి సమస్యలతో ఈ స్వప్నస్ఖలన సమస్య కనుక బాధపడుతున్నట్టయితే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క అడ్రస్ కానీ నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించి మీ సమస్య పరిష్కారం పొందవచ్చు. సమస్యలు చాలా మంది చెప్పుకోలేక, ఎవరికడికి వెళ్ళాలో తెలియక చాలా సతమతం అయిపోయి బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు చాలా మంది కూడా. దీనివల్ల ఏమవుతుందా ఫ్యూచర్ అని అదో రకమైన భయం కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలకు ఫస్ట్ మీరు ఏమీ కాదు అని మనోధైర్యాన్ని తెచ్చుకోండి, కాన్ఫిడెంట్గా ఉండండి. ఏమి కాదు, అదొక ప్రాబ్లం మాత్రమే, వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి, క్యూర్ చేసుకోవచ్చు. ప్రపంచంలో క్యూర్ కానటువంటిది ఏదీ లేదు, ప్రతి దాన్ని కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి ఎప్పుడు కూడా నెగిటివ్గా పోకండి, డిప్రెషన్లకు వెళ్ళకండి, అధికంగా దీని గురించి ఆలోచించి పనులు పక్క పెట్టకండి. అనవసరమైనటువంటి ఆలోచనలు, అనవసరమైన వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని, లేదా నెగిటివ్ కామెంట్స్ అవో ఇవో చదివి అనవసరంగా లేనిపోని అప అంటే అపార్థాలు చేసుకొని దాని గురించి అనవసరంగా స్ట్రగుల్ అవ్వకండి. ఓకేనా? ఖచ్చితంగా ట్రీట్మెంట్ అయితే ఉంది దీనికి. మీకు కావాలనుకుంటే ఆ ట్రీట్మెంట్ సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా నేను చెప్పడం జరుగుతుంది మీకు. దీనికి ఫోర్ మంత్స్ కోర్స్ ఉంటుంది. పౌడరు, మాత్రలు, ఆయిల్ మూడు రకాలుగా ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి కోర్స్ కాస్ట్ వచ్చేసి పర్ మంత్ ఫోర్ థౌసండ్ రూపీస్గా ఉండడం జరుగుతుంది. ఈ సమస్య కనుక అంతేకాదు, మీకు ఇంకా ఒక ఆఫర్ కూడా ఉంది. త్రీ మంత్స్ ఎట్ టైం తీసుకున్న వాళ్ళకి ఫోర్త్ మంత్ మేము కోర్సుని ఆఫర్ ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు నిజంగా మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే నేరుగా మీరు ఫోన్ చేసి మీ వద్దకే మీరు కొరియర్ కూడా తెప్పించుకొని మీకు అన్ని అంటే దానికి సంబంధించినటువంటి సలహాలు, సూచనలు, ఫుడ్ డీటెయిల్స్ అన్ని కూడా మేము చెప్పడం జరుగుతుంది. దాని ద్వారా మీరు ఇంటి వద్దనే ఉండి మీ కోర్సును కంటిన్యూగా వాడుకొని ఈ సమస్య నుంచి త్వరగా బయటపడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.